ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. ఉమారాణి. ముఖ్యాంశాలు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. సముద్ర ఉత్పత్తుల ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ భారత్లో అగ్రగామిగా ఉందని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అయోడిన్ లోపం రుగ్మత దినోత్సవాన్ని ఈరోజు పాటిస్తున్నారు. ఇక వివరాలు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు నివాళులర్పించారు. ప్రజల భద్రత కోసం పోలీసులు చూపుతున్న అచంచల నిబద్ధత అభినందనీయమని కొనియాడారు. సంక్షోభ సమయంలో అవసరమైన వేళల్లో వారు ప్రదర్శించే ధైర్య సాహసం, త్యాగభావం నిజంగా ప్రశంసనీయమని పేర్కొన్నారు. ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని 6వ బెటాలియన్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినం ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అమరులు వారు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుంది. మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు, మీరు చేసేది నిస్వార్థ సేవ, దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు. అందుకే నేను ఎప్పుడూ లా అండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా ఉంటాను. No compromise on crime, zero crime మన లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది.
పోలీసుల సేవలు అమోఘమని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని 6వ బెటాలియన్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజారక్షణ కోసం పోలీసులు ప్రాణత్యాగం చేశారని చెప్పారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని మంత్రి అనిత కోరుతూ,
దేశ భద్రతకు, అదేవిధంగా రాష్ట్ర భద్రతకు మరియు ప్రజారక్షణకు పోలీస్ వ్యవస్థ చేసిన అపూర్వమైన త్యాగానికి చిహ్నమైన పవిత్రమైన రోజు. పోలీస్ అంటే ఒక ధైర్యం, పోలీస్ అంటే ఒక బాధ్యత, పోలీస్ అంటే ఒక త్యాగం. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజాసేవే పరమాధేయంగా మీరందరూ చేస్తున్న కృషికి మీ అందరికీ పాదాభివందనం చేయాలి. ప్రజారక్షణలోని, దేశ రక్షణలోని ముందుండి నడిపించినందుకు మీ కుటుంబ సభ్యులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేశ అంతర్గత రక్షణలో అమరులైన పోలీస్ సిబ్బంది త్యాగాలు అజరామరమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలులోని పోలీసు కవాతు మైదానంలోని అమరవీరుల స్తూపం వద్ద ఆయన జిల్లా అధికారులు, శాసనసభ్యులతో కలిసి నివాళులర్పించారు. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు కరువు భత్యం డీఏను మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఉత్తర్వులు నిన్న జారీ చేశారు. గత ఏడాది జనవరి 1 నుంచి కరువు భత్యాన్ని 3.64%గా పెంచుతున్నట్లు ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఉద్యోగుల వేతనంలో ఇప్పటి వరకు కరువు భత్యం శాతం 33.67 ఉండగా తాజా పెంపుతో అది 37.31%కి చేరింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. పర్యటనలో భాగంగా దుబాయ్, అబుదాబి, యుఏఈలలో పర్యటిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. విశాఖపట్నంలో జరగనున్న భాగస్వామ్య సదస్సుకు అంతర్జాతీయ సంస్థలను ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి వెళ్తున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు రాష్ట్ర మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి, పలు కీలక శాఖలకు చెందిన ఉన్నతాధికారులు ఈ పర్యటనలో వెళ్లనున్నట్లు పేర్కొన్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన ఈరోజు సీఫుడ్ ఇండస్ట్రీ ఆస్ట్రేలియా ప్రతినిధులు, ఆ సంస్థ CEO Veronica Papacosta, SIA engagement manager Jasmine కెల్లేలతో Sydney సమీపాన పారామట్టాలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ సముద్ర ఉత్పత్తుల ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ భారత్లో అగ్రగామిగా ఉందన్నారు. ఆస్ట్రేలియా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులతో ఆంధ్రప్రదేశ్ సముద్ర ఉత్పత్తుల ఎగుమతిదారులను అనుసంధానించేందుకు ట్రేడ్ మిషన్లు, నెట్వర్కింగ్ కార్యక్రమాలను చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం వెస్ట్రన్ సిడ్నీ యూనివర్సిటీని సందర్శించారు. యూనివర్సిటీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లు, అగ్రికల్చర్ టెక్నాలజీ పరిశోధకులతో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ ఆధునీకరణకు వాతావరణ నిరోధక పంటలు, ప్రెసిషన్ ఫార్మింగ్లో నైపుణ్యాలను ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంతో కలిసి పంచుకోవాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించడంపై తిరుపతి జిల్లా ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు కృతజ్ఞతలు చెబుతున్నారు. ముఖ్యంగా ఇన్సూరెన్స్లపై జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం తీసివేయడం ఏజెంట్లు, ప్రజలు స్వాగతిస్తున్నారు. ఇన్సూరెన్స్లపై జీఎస్టీని తీసివేయడంతో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసేవారి సంఖ్య కూడా పెరుగుతోందని తిరుపతి జిల్లాకు చెందిన ఇన్సూరెన్స్ ఏజెంట్ బాబురావు తెలుపుతూ,
జీఎస్టీ రూపంలో చాలా ఆనందకరంగా ఉంది. మేము ఫీల్డ్ లో పోవడానికి ప్రజలు కూడా చాలా సంతోషకరంగా ఉన్నారు. కట్టాల్సిన ప్రీమియం తగ్గిందంటే, జీఎస్టీ రూపంలో తగ్గిందంటే చాలా సంతోషపడుతున్నారు. టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మీద 18% జీఎస్టీ తగ్గించినందుకు మోడీ గారికి అయితేమి, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ అయితేమి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సూచించారు. భారీ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశముందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లవద్దని, ఇప్పటికే వేటకు వెళ్లిన వారు వెంటనే తీరానికి చేరుకోవాలని సూచించారు. తీర ప్రాంత మండలాల్లోని అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. వాతావరణం. దక్షిణ అండమాన్ సముద్రం ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ రోజు మరియు రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
అయోడిన్ వినియోగం ప్రాముఖ్యత, ఆరోగ్యంపై దాని ప్రభావం గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అయోడిన్ లోపం రుగ్మత దినోత్సవాన్ని పాటిస్తారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఐక్యరాజ్యసమితి, అంతర్జాతీయ పిల్లల అత్యవసర నిధితో సహా వివిధ స్థానిక, జాతీయ, అంతర్జాతీయ ఆరోగ్య సంరక్షణ సంస్థలు అవగాహన కల్పించడానికి అనేక కార్యక్రమాలు, ప్రచారాలు, విద్యా కార్యక్రమాలు, వర్క్షాపులను నిర్వహిస్తున్నాయి. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. ప్రజల రక్షణ కోసం ముందుండేది పోలీసులేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. సముద్ర ఉత్పత్తుల ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ భారత్లో అగ్రగామిగా ఉందని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అయోడిన్ లోపం రుగ్మత దినోత్సవాన్ని ఈరోజు పాటిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.